వ్యవసాయం అనగానే ముందు మన కళ్ల ముందు కదలాడేవి నాగలి, ఎడ్లు. ప్రతి రైతు ఇంటా ఇవి తప్పక ఉండేవి. ఎడ్లు లేనిదే వ్యవసాయం లేదంటారు. వ్యవసాయ పనుల్లో విత్తనం వేసింది మొదలు పంట దిగుబడులను ఇంటికి తీసుకువచ్చే వరకు ప్రతి పనిలో రైతులకు వెన్నుదన్నుగా నిలిచేవి కాడెడ్లు, ఎడ్ల బండ్లు. ఇలా వ్యవసాయంలో పలు రకాల పనులను అరక, ఎడ్ల సహాయంతోనే రైతులు చేపడతారు. అయితే ఇటీవల కాలంలో వ్యవసాయంలో యంత్రాల వినియోగం పెరిగిపోయింది. కాడెడ్లు కనుమరుగయ్యే పరిస్థితి నెలకొంది. పశుపోషణ భారంగా మారడం, యంత్రాల వినియోగం పెరిగిపోవడంతో కాడెడ్లు వ్యవసాయ పనులకు దూరమయ్యే పరిస్థితులు నెలకొన్నాయి. ఫలితంగా యంత్రాల వినియోగం పెరిగిపోయింది. ఒకప్పుడు ఏ గ్రామంలో చూసినా ప్రతి రైతు ఇంటా కాడెద్దులు ఉండేవి. వాటితోనే వ్యవసాయ పనులను చేసుకునేవారు. కానీ ప్రస్తుతం పరిస్థితులు మారిపోయాయి. పశుపోషణ భారంగా మారి కొందరు రైతులు పెంపకం పట్ల ఆసక్తిని చూపడం లేదు. వ్యవసాయ పనులకు కాడెద్దులు కరువవుతున్నాయి. ఈ పరిస్థితుల్లో అక్కడక్కడా కొందరు రైతులు కాడెడ్లను అద్దెకు తీసుకువచ్చి తమ వ్యవసాయ పనులను చేపడుతున్నారు. కాడెద్దులను అరకకు కట్టి పత్తికర్రను తొలగించడం, దుక్కులు దున్నడం, చదును చేయడం, సాళ్లు పెట్టడం, విత్తనాలు అలకడం, దౌర కొట్టడం వంటి పనులను చేసుకునేవారు. ప్రస్తుతం కాడెడ్లు అందుబాటులో లేక కొందరు వీటిని అద్దెకు తెచ్చుకొని ఈ పనులను చక్కబెట్టుకుంటున్నారు. కొందరు రైతులు బాడుగ పద్ధతిలో అరక, కాడెద్దులను అద్దెకు తీసుకొని పనులు చేసుకుంటున్నారు. పనిని బట్టి అద్దె చెల్లిస్తున్నారు. వెయ్యి నుంచి పదిహేను వందల రూపాయల వరకు చెల్లించాల్సి వస్తోంది. అటు ట్రాక్టర్ల అద్దె కూడా గంటల లెక్కల్లో ఎక్కువ మొత్తంలో చెల్లించాల్సి వస్తుండటంతో రైతులు అరకలు, కాడెద్దుల వైపు మొగ్గు చూపుతున్నారు. వీటిని అద్దెకు తీసుకుంటున్నారు. సీజన్ కావడంతో రైతులందరూ ఒకేసారి పనులు చేపడుతుండటంతో వీటికి డిమాండ్ పెరిగింది. ఆదిలాబాద్ జిల్లాలోని పలు గ్రామాల్లో కాడెద్దులను అద్దెకు తీసుకుని పనులను చేసుకుంటున్నారు. తాము కూడా ఈ ఎడ్లను అద్దెకు తీసుకుని తమ చేనులో పనులు చేసుకున్నామని జైనథ్ మండలం మేడిగూడకు చెందిన యువ రైతు పట్టెపు దయాసాగర్ న్యూస్ ఎయిటీన్తో తెలిపారు.
ఈ మధ్య ఎడ్లు దొరకడం కష్టమవుతున్నది. ఇప్పుడు ఏషియన్లో అయినా డౌరలు ఈ అంతర కృషి చేయేందుకు ఎడ్లు అరక అవసరం. ఆ దానికోసం ఆ మా సైడ్ అయితే బాడా అని తీసుకుంటున్నారు. బాడా అంటే ఎడ్లు ప్లస్ మనిషి రెండు కలిసి మన చేనులకు వచ్చి వాళ్ళు అంతర కృషి కానీ లేకపోతే డౌరా అంటాం. ఆ డౌరా కొట్టించి పోతారు. దానికి కొట్టించిన దానికి ఆ పన్నెండు వందలు లేకపోతే పద్నాలుగు వందల రూపాయలు ఇవ్వవలసి ఉంటది.
గ్రామాల్లో ఒక్కసారిగా ట్రాక్టర్ల వినియోగం పెరిగిపోయి కాడెద్దుల అవసరం లేకుండా వ్యవసాయ పనులు సాగుతున్నాయి.